రెండే 2 స్పూన్ల నూనెతోటి ఆరోగ్యమైన అద్భుతమైన రుచితో ఉండే ములక్కాయ ఆలుగడ్డ టమాటో కూర ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. 2 స్పూన్ల నూనెతోటి కూర ఏంటంటే వీడియో పూర్తిగా చూడండి, అర్థమైద్ది. అదన్నమాట విషయం. ఇక అట్లా ములక్కాయలు ఆలుగడ్డలని పొట్టు తీసి శుభ్రంగా కడిగి కట్ చేసి అట్లా ప్లేట్లో పెట్టుకోరి. అదే ప్లేట్లో ఒక ఉల్లిగడ్డ, 2 పచ్చిమిరపకాయలను కూడా శుభ్రంగా కడిగి కట్ చేసి అట్లా పక్కన పెట్టి, తర్వాత టమాటాలను తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి అట్లా మిక్సీలో వేసి ప్యూరీ లాగా చేసి దాన్ని కూడా పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి రెండే 2 స్పూన్ల నూనె గట్టిగా వీడియోని గమనించండి. అట్లా నూనెలా కొంచెం వేడి కాగానే ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేసి అవి అట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఐస్ క్రీమ్ స్పూన్ తోటి ఒక్క స్పూను అల్లం వెల్లిపాయ పేస్టు, అర స్పూను పసుపు, 3 స్పూన్ల కారం, 1 స్పూను ధనియాల పొడి, ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ ఉప్పేసి మళ్ళొక్కసారి ఈ మాల్ మసాలాలని ఆ ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలకేసి అట్లా బట్టియండి కలుపుకుంటా. తర్వాత శుభ్రంగా కడిగి కట్ చేసి పక్కన పెట్టిన ఆలుగడ్డలు ములక్కాయలు కూడా వేసి మళ్ళొక్కసారి ఆలుగడ్డ ములక్కాయలకి ఈ మాల్ మసాలాలు పట్టియండి వీడియోలో చూస్తున్నట్టు అట్లా కలుపుకుంటూ. తర్వాత మనం పక్కన పెట్టిన టమాటా ప్యూరీని కూడా వేసి మళ్ళొక్కసారి మిక్సీ కడిగినన్ని నీళ్ళు కూడా వేసి దాంట్లో ఉన్నది వేస్ట్ కాకుండా మళ్ళొక్కసారి కలబెట్టురి. ఇగో చూస్తుర్రుగా వీడియోలా. అట్లా కలబెట్టినాక ఇంత కొత్తిమీర ఆరోగ్యానికి మంచిది, ఉంటే వేసుకోరి లేకుంటే లేదు. ఎంత తింటే అంత మంచిది కొత్తిమీర ఆరోగ్యానికి, చెట్టు నుంచి వచ్చింది కాబట్టి. ఇక తర్వాత అన్నీ ఒక్కసారి కలబెట్టి కుక్కర్ పెట్టి నాకైతే 4-5 విజిల్లు వచ్చింది నా కుక్కర్కి. మీ కుక్కర్కి ఎన్ని విజిల్లు వస్తే అన్ని విజిల్లు రాగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి ఎయిర్ అంతా పోయినాక విజిల్ అట్లా ఫస్ట్ తీసి తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేస్తే ఆరోగ్యమైన అద్భుతమైన ములక్కాయ ఆలుగడ్డ టమాటా కూర అయితే రెడీ. చూసిర్రుగా, వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి, అది ఇంకో విషయం.